శివనాగరాజా,
ఏమి ఆజ్ఞదేవి?
ఆ దుర్మార్గుడు దైవశక్తి కూడా చొరబెడలేని ప్రేతగీత సృష్టించాడు. ఆ గీతను భూగర్భంలో కూడా చొరబడే నువ్వే దాటగలవు. ఈ నరసింహ రక్షను వెంటనే విజయకు నువ్వే అందించు నాగరాజా.
అటులనే ఆదిశక్తి. విజయ, విజయ, లే లేమ్మా. నీ భర్తని అరుణ ప్రేతాత్మ మృత్యువు ఒడిలోకి తీసుకుపోతోంది.
శక్తివంతులు మీరాదుకోలేరా నాగరాజా?
ఆ క్షుద్ర మాంత్రికుడు అరుణకు తోడై ఈ పొలిమేర చుట్టూ దేవతలు కూడా దాటలేని వికృత రేఖ గీశాడు. ఇదిగో రక్ష, నరసింహ రక్ష. దీన్ని నీ చేతులతో నీ భర్తకు కడితేనే అరుణ విలయం నుండి బ్రతుకుతాడు. వెళ్ళు.
రా వివేక్,
ఏమండి, నా మాట వినండి.
నా లోకానికి తీసుకుపోతాను.
ఏమండి, ఏమండి, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు.
రా
ఏమండి, నా మాట వినండి. ఏమండి,
రా వివేక్,
ఏమండి, నా మాట వినండి. వెళ్ళొద్దు. ఏమండి, వెళ్ళొద్దు. ఆగండి.
రా వివేక్,
ఏమండి, వద్దండి.
రా
ఏమండి, ఆగండి. నా మాట వినండి. వద్దు, వద్దు, వెళ్ళొద్దు.
రా వివేక్, నాతో రా, నా లోకానికి తీసుకుపోతాను.
ఏమండి, వద్దండి. ఏమండి, ఆగండి.
నాతో రా, రా వివేక్, నాతో రా, నాతో రా.
ఏమండి,
ఓం హ్రీం క్లీం
ఓం హ్రీం హ్రీం. ఆ! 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 అరోరా, అలంబ, పరోదా, రౌద్ర. ఆ! ఆ! అసరా పసిమి నాగశక్తి అంతరమందించే నరసింహరాశి అడ్డం ఏగే రాశి చక్రంలో నీ ప్రేత శక్తికి కాలం చెల్లిపోయే సమయం దగ్గర పడే. ఆ దైవశక్తిని గెలిచే భూత శక్తి నాలో చాలకుండే. నీ ఆత్మశక్తి నాలో కలిస్తే నా శక్తి దేవుళ్ల శక్తిని మించిపోతుంది. దేన్నైనా సాధిస్తాను. ఆ సూర్యుడు అస్తమిస్తే నీ చేతిలో ఏమీ ఉండదు. ఇక అతన్ని పొందలేవు. నాలో చేరు, రా రా, ఇక ఆలోచించకు, రా. ఇది ప్రేతాత్మగా నీకు మిగిలిన ఆఖరి క్షణం. అతని ఆత్మ నీకు దక్కాలంటే రా రా. ఆ రక్షని తాకి తెంపే శక్తి నాకివ్వు. అతన్ని దక్కించుకునే అవకాశం నీకిస్తాను. నాలో చేరు, రా.